కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కల్పించాలి SC ST ప్రాతినిధ్యం వెంటనే,
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కల్పించాలి, కల్పించాలి,
ఇవ్వాలి పోస్టింగ్స్ ఎస్సీ ఎస్టీలకు వెంటనే, జై భీమ్, జై భీమ్, దేశవ్యాప్తంగా దళితుల మీద నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి.
ఇవ్వాలి, ఇవ్వాలి. జై జై భీమ్, జై జై భీమ్.
గుజరాత్లో ముస్లింలకి దళితులకి ప్రాపర్టీస్ని అమ్మొద్దని, అలాగే ఒక టీచర్ని నువ్వు సెపరేట్ వాటర్ పాట్ తెచ్చుకొని సుమారుగా కులాంతర వివాహం చేసుకున్నాడని 65 కుటుంబాలని సామాజిక బహిష్కరణ చేసినటువంటిది. అడ్వాన్సు అలాగే రెంట్ ఎంత కావాలో అంత ఇస్తామని తెలిసినా కులం కారణంగా ఇల్లు ఇవ్వలేని పరిస్థితి. ఇది దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగా కనిపించినటువంటి దాడులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక ప్రొఫెసర్ డాక్టర్ గారు ఇది మెడికల్ కాలేజీ క్యాంపస్, ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు వాలీబాల్ ఆడొద్దని అంటే స్థానిక ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు రీతిలో తిట్టినటువంటి వైను మనం సామాజిక మాధ్యమంలో చూస్తున్నాం. ఇవన్నీ ప్రత్యక్షంగా కనిపించేవి. పరోక్షంగా కనిపించేది ఇంకొక అస్పృశ్యత, ఇంకొక వివక్ష కూడా పరోక్షంగా ఉంది. ఏదంటే అది రాష్ట్రపతి దగ్గర నుంచి కింద క్లాస్ 4 ఎంప్లాయ్ ఎవరైనా వాళ్ళు దళితులు కానీ ఆదివాసీలు కానీ అయితే కులం కారణంగా ఏదో రూపంలో వివక్ష ఎదుర్కొంటూనే ఉన్నారు. వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకపోవడం కానీ, లేకపోతే వాళ్ళని సరైన ప్రాధాన్యత ఉన్న పోస్టులు లేకపోవడం కానీ, లేకపోతే వాళ్ళని వీఆర్లో పెట్టి ఉంచడం కానీ. ఇప్పుడు విశాఖ రేంజ్లో సుమారుగా 163 పోలీస్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఉన్నాయి. 163 పోలీస్ ఇన్స్పెక్టర్ పోస్టుల్లో 3 మాత్రమే ఎస్సీలకు ఇవ్వబడ్డాయి. అలాగే ఒక్క పోస్ట్ మాత్రమే ఆదివాసీ సోదరులకు ఇవ్వడం జరిగింది. ఇది కంటికి కనిపించిన వివక్ష. సుమారుగా విశాఖ రేంజ్లో 16 మంది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి పోలీసు అధికారులని రిజర్వ్లో ఉంచారు, వీఆర్ఓలో ఉంచారు. వీఆర్ఓలో వీళ్ళు 10 నెలలు ఉంటే 10 నెలలు కనీసం జీతం కూడా రాదు. ఇలాంటి పరిస్థితిని కూడా మేము వివక్షగానే భావిస్తున్నాము. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలాగే కనిపిస్తుంది ఈ చర్యల్ని. ఇలాంటి వాటిని ఆపకపోతే, రాజ్యాంగబద్ధమైనటువంటి మా హక్కుల్ని కాపాడే దిశగా ప్రభుత్వం రాజ్యాంగపరంగా చేయకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము, ప్రజాస్వామ్య ప్రతిఘటన దిశగా ముందుకు సాగుతామని భీమసేన ఈ సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్. మన అంశం ఏంటంటే మరి రక్షణ శాఖలో పదోన్నతులు, ప్రమోషన్స్ మరి తక్షణమే చేకూరాలని మరి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఎందుకు? మరి దేశవ్యాప్తంగా ఇప్పుడే రవి సిద్ధార్థ గారు చెప్పి ఉన్నారు, అనేక రకాలుగా సామాజిక పరమైన దాడులు SC ST సామాజిక వర్గ ప్రజలపై జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి నిదర్శనం మరి అట్రాసిటీ కేసులు మీరు చూసినట్లయితే ఆ సంఖ్య మీకు క్లియర్ కట్గా కనబడుతుంది. కాబట్టి మరి ఆ సామాజిక వర్గానికి చెందిన ప్రజలను తక్షణమే మరి న్యాయం చేకూరాలంటే అక్కడ ఉన్న ఆల్రెడీ ఎంప్లాయీస్కి పోలీస్ కానిస్టేబుల్గా ఉన్న ఎంప్లాయీస్ని ఎస్ఐలుగాను, అలాగే ఎస్ఐ స్థాయిలో ఉన్న అధికారులను సిఎల్గాను మరి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కల్పించినట్లయితే మరి తక్షణం మరి వాళ్ళకి న్యాయం చేకూరుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, మనుషుల మధ్య గోడలు నిర్మించుకున్నంత కాలం ఈ దేశం, భారతదేశం అభివృద్ధి చెందదు అని చెప్పి ఉన్నారు. అలాగే ఈ కులం అన్నది నువ్వు ఏ దిక్కుకి వెళ్ళినా అది పెద్ద భూతం, అది నీకు ఎదురుస్తూనే అటాక్ చేస్తూనే ఉంటుంది, నీ వివక్షని చూపుతూనే ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి వివక్ష ఏ రూపంలో ఉంది? పదోన్నతుల్లో ఉంది, రాజకీయాల్లో ఉంది, అన్ని రంగాల్లో SC ST సామాజిక వర్గ ప్రజలపై మరి ఉంది. కాబట్టి మరి తక్షణమే ఈ కులాన్ని నిర్మూలన చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈ పని ప్రభుత్వాలు చేయట్లేదు. మరి పార్లమెంట్లో ఫుల్ మెజారిటీ ఉన్నా సరే కొన్ని చట్టాలు అయితే చేయగలిగింది. ఉదాహరణకి కాశ్మీర్ చట్టం ఆర్టికల్ 370 మరి సవరించగలిగింది. అలాగే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లు తీసుకురాగలిగింది.
ఇవ్వగలిగింది.
కానీ మరి కులాన్ని ఎందుకు నిర్మూలించట్లేదు? అలాంటప్పుడు మరి ఈ సామాజిక వర్గ ప్రజలకు న్యాయం చేకూరాలంటే మరి రక్షణ శాఖలో వీరికి రావాల్సిన పదోన్నతుల్లో ప్రమోషన్స్ కావాలని భీమసేన తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమసేన.
జై భీమ్, జై భీమ్, జై. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కల్పించాలి SC ST ప్రాతినిధ్యం వెంటనే,
కల్పించాలి, కల్పించాలి,
ఇవ్వాలి పోస్టింగ్స్ ఎస్సీ ఎస్టీలకు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.